ఒకసారి చెక్ చెక్ చేసుకుని ఎక్కడ వీక్ ఉంది సబ్బులు ఇక్కడ కానిపించదు వీక్ వీక్గా ఉందా ఎక్కడ వీక్ ఉంది ఇప్పుడు మీరు హాస్పిటల్ ఇప్పుడు ఓల్డ్ అయిపోయి కొద్ది ఇబ్బంది పడుతున్నారు చూసుకోవాలి అనేది వన్ ఇయర్ లో కంప్లీట్ కావాలి గవర్నమెంట్ వస్తువులు వాళ్ళు ఐదు సంవత్సరాలు ఇట్లానే పెట్టేయాలి మళ్ళీ మీకు ఏదైనా ఇబ్బంది వస్తుంది ఏమో అందులో నిల్ ఎక్కువ ఇబ్బంది దగ్గర నుంచి చూసుకోండి ఒకరోజు రెండు రోజులు ఎక్కడ ఇలాంటి చుక్క నీరు ఉండకూడదు దీన్ని ఏం చేస్తారో చూసుకోండి మీరు ప్లానింగ్ మొన్న సమ్మర్లో మే నెలలో చేసినప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ చేశారు అక్కడ ట్రీట్మెంట్ చేశారు సెంటర్లో వదిలేశారు మళ్ళీ కొన్ని సెంటర్లో వాటర్ ఎట్టేళ్ళలో కూడా మీకు దారి తన్నీ లేకుండా చేస్తున్నారు ఎట్లా మీరు ఇంజనీరింగ్ మీరు ఎప్పుడైనా వచ్చారా యాసి గారు మరి చూసినప్పుడు మీరైనా డైరెక్షన్ వాళ్ళగా మీరు చూపించండి ఏ స్లాబ్ అయినా మీరు మీ ఇంటి మీదకి ఎక్కయాలండి ఫస్ట్ ఫ్లోర్కి మీరు ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కడైనా నీళ్ళు ఉంటే అడగండి వాటలు అడిగారు వాటలు అడిగినప్పుడు దీన్ని వాటర్ వెళ్ళే మార్గం చూపించాలి కదా ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఉంటుందా ఇట్లాగా మీకు బిల్డింగ్ ఉందిగా మీకు మీ బిల్డింగ్ పైన ఇట్లా వాటర్ నిలబడుతుందా

నేను ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో అమౌంట్ తెచ్చాను ఇది పన్నెండు కోట్ల అరవై లక్షలు దీనికి రెండు వేల పంతొమ్మిదిలో అందులో నేను ఆ రోజు వన్ ఇయర్లో కంప్లీట్ చేయాలి బిల్డింగ్ ఇప్పుడు వాటర్ వచ్చింది ఇది ఈ వాటర్ ఎటు వెళ్తుంది ఇప్పుడు రేపు ఒత్తిడి అయినా సరే అది వాటర్ నిలబడింది అండి ఇది దీనికి దీనికి స్లోప్ లేదేంటి ఎటు దీనికి స్లోప్ ఎటు ఈశాన్యటు ఈశాన్యటు దీనికి మరి ఈసా అని వెళ్ళాలి కదా ఇప్పుడు ఒకవేళ వాటర్ వచ్చింది ఇంకా క్లోజ్ చేయలేదు వచ్చిన వాటర్ వచ్చినట్టు వెళ్ళిపోవాలి కదా బయటికి ట్వంటీ థౌసండ్ అది ఫిఫ్టీ జీరో ఇప్పుడు కనీసం వన్ ఇంచ్ పెట్టుకుని ఈ టైల్ చేసుకునేటప్పుడు లాక్కొస్తారు కదా వాటర్ నీకు ఇప్పుడు రేపు ఒదురు ఇప్పుడు నీకు ఇప్పుడు కాదు ఇప్పుడు వాటర్ క్లోజ్ చేస్తావా రేపు ఒదురు ఏదో ఒక ఏదో కడగడానికో క్లీన్ చేయడానికో వాటర్ ఉంటుంది ఆ వాటర్ అయినా పోవాలి కదా పాకెట్ పట్టేసి నీకు లేకపోతే ఎక్కడైనా లీకేజ్లు ఉంటే ఆ లీకేజ్లో మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ ఎక్కడో డెస్ట్రింగ్ చేస్తుంది కదా మళ్ళీ ನೀವು ಎಸ್ಟಿಬಿಟ್ಟಾರು ಲೋಪ ರಾವ್ ಕದ ನೀವು ಸೆಂಟರಿಂಗ್ ಕಟ್ಟಿನ ಮೆಂಟೆನ್ಸ್ ಎಡ ಸೆಂಟರಿಂಗ್ ಲೋರಿ ಕಟ್ಟಡನ್ ತೊರ್ತಿಂದ್ಕೊಂಡೆ ತೊಕೇ మొన్న మీరు వచ్చారంట కదండి ప్రారంభించుకోలేనటువంటి భవనం కూడా ఇంకా లీకేజీలు వస్తూ ఉన్నాయి అని అంటే మరి ఏదైతే ఈ యొక్క వైఎస్ఆర్సిపి వాళ్ళ ప్రభుత్వ విధ్వంసానికి ఎక్కడో అమరావతి లేకపోతే ఎక్కడో పోలవరం లేకపోతే ఎక్కడో ప్రజావేదిక కాదు మన పాలకులలో కూడా వాళ్ళ విధ్వంసానికి ప్రత్యక్ష సాక్ష్యాలుగా మరి ఏదైతే ఆ నూతన భవనం ప్రభుత్వాసుపత్రి భవనం కానీ మొన్ననే మేము చూసాం ఏదైతే బొండాడు వెంకటరాజగుప్త కళాక్షేత్రం కానీ ఇట్లా వాళ్ళ విధ్వంసానికి ఎట్లా ప్రతి ప్రాంతంలో ఎట్లా బలైపోయాను పాలకొల్లి ప్రభుత్వ ఆసుపత్రిని యాభై పడుకుల ఆసుపత్రిని మళ్ళీ వంద పడుకుల ఆసుపత్రిగా పెంచుతూ పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు కొత్త భవనం నిర్మాణం కోసం ఆ రోజు మూడు సంవత్సరాలు తిరిగి తిరిగి ఆ నిధులు మంజూరు చేసుకుని వంద పడకల ఆసుపత్రిగా దీన్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది ఆ రోజు చాలా క్లియర్గా టెండర్లో కూడా అగ్రిమెంట్లో కూడా ఏదైతే కొత్త బిల్డింగ్ ఏదైతే ఉందో అది సంవత్సరంలో పూర్తవ్వాలని చెప్పేసి ఆ రోజు మేము అగ్రిమెంట్లో కూడా మరి పెట్టుకోవడం జరిగింది కానీ దురదృష్టం ప్రభుత్వం మారిన తర్వాత మరి సంవత్సరంలో పూర్తవ్వాల్సినటువంటి ఏదోతే కొత్త భవనం మరి నిధులు ఉన్నప్పటికీ కూడా నిధులు సమకూర్చినప్పటికీ కూడా మరి పనులు నత్తనడక నడిచి ఈ రోజుకి వాళ్ళ ఐదు సంవత్సరాల సమయం పూర్తయిపోయినా కూడా అది ఇంకా ప్రారంభించుకోలేనిటువంటి పరిస్థితిలో ఉండడం అనేది వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళ జాతకాన్ని తనమాన ఉండి వాళ్ళ అసమర్థతకి అదొక నిదర్శనం